నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో ఒక ఆసనం గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆసనంలో మనకి మన శరీరాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలుసుకోవచ్చును. అలానే మన యొక్క అడ్వాన్స్గా కొంచెం మన శరీరాన్ని బ్యాలెన్స్ చేయడంలో ఈ యొక్క ఆసనం బాగా ఉపయోగపడుతుంటుంది. అలానే మన శరీరాన్ని కుడివైపుని ఎడం వైపు ఉన్నటువంటి అలైన్మెంట్ సెట్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క ఆసనాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. చాలామందికి కూడా రైట్ సైడ్ కొంతమంది వెళ్ళిపోతుంటారు, లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది, షోల్డర్ రైట్కి వెళ్ళిపోతూ ఉంటుంది, లెఫ్ట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి పొజిషన్లో మనం కూర్చునే పొజిషన్ బట్టి మన శరీరం అనేది మారిపోతూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఆసనాన్ని రెగ్యులర్గా చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క అలైన్మెంట్స్ అనేది మనకి కరెక్ట్ అవుతాయి. దానికోసం ఈ యొక్క ఆసనాన్ని మనం చేయొచ్చు. అయితే ఈ యొక్క ఆసనాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అంటే ఏదైనా సరే మేజర్గా యాక్సిడెంట్లు కానీ, లేదా ఫోరెన్ బాడీస్ అనగా ఏదైనా రాడ్స్ కానీ, అలా నీ పెయిన్స్ కానీ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని చేయడం మంచిది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హై బీపీ ఉన్న వాళ్ళు కానీ ఈ యొక్క ఆసనాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయడం మంచిది. ఈ ఆసనాన్ని ఎలా చేద్దామో నెమ్మదిగా చూద్దాం. మొదటిగా రైట్ లెగ్ని వెనక్కి ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసేసి ఎడమ చేత్తో ఈ యొక్క మన యొక్క లెగ్ని పట్టేసుకుంటాం. మన యొక్క కుడి చేయిని పైకి లిఫ్ట్ చేస్తాం. లిఫ్ట్ చేసేసేసి మన యొక్క శరీరాన్ని మొత్తాన్ని కూడా బ్యాలెన్స్గా ఉంచడానికి ప్రయత్నిస్తాం. ఇలా మన యొక్క పైన ఉన్నటువంటి కుడి చేత్తో మనం జ్ఞానముద్ర వేసేస్తాం. ఇలా ఉంచేసి మనం వృక్షాసనంలో దీన్ని అడ్వాన్స్గా తీసుకుంటాం. ఇలా మనం ఎంతసేపు అయినా సరే ఉంచవచ్చును. ఈ ఆసనాన్ని ఇలా చేసుకోవచ్చును. మనం ఇలా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకి లోయర్ బ్యాక్లో ఉన్నటువంటి అలైన్మెంట్ మరియు షోల్డర్ దగ్గర ఉన్న అలైన్మెంట్ కూడా సెట్ అవుతూ ఉంటుంది. ఈ ఆసనాన్ని బ్యాలెన్సింగ్ ఆసన అంటాం. మన యొక్క రైట్ బ్రెయిన్ని లెఫ్ట్ బ్రెయిన్ని బ్యాలెన్స్ చేయడంలో కూడా ఈ యొక్క ఆసనం అనేది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే మనం లెఫ్ట్ లెగ్తో కూడా చేస్తాం. లెఫ్ట్ లెగ్ను ఫోల్డ్ చేస్తాం, రైట్ హ్యాండ్తో పట్టేసుకుంటాం. లెఫ్ట్ హ్యాండ్ని పైకి లిఫ్ట్ చేస్తాం. పైకి లిఫ్ట్ చేసేసి జ్ఞానముద్రలో ఇలా ఉంచేస్తాం. ఇలా ఉంచిన తర్వాత నెమ్మదిగా రెండు కళ్ళ మధ్య ఐబ్రో సెంటర్లో మనం ఫోకస్ చేసేసి ఎదురుగా ఉన్నటువంటి ఒక పాయింట్ మీద ఫోకస్ చేయడం ద్వారా మనం ఈజీగా బ్యాలెన్స్ చేయవచ్చును. ఇలా మనం ఆసనాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంచాం. 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు కూడా ఈ యొక్క ఆసనాన్ని బ్యాలెన్స్గా ఉంచగలుగుతాం. ఈ రకంగా మనం right side left side balance చేసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి హిప్ దగ్గర కానీ, లేదా అలైన్మెంట్లో ప్రాబ్లం ఉన్నా, లేక మన యొక్క షోల్డర్స్ దగ్గర అలైన్మెంట్ ప్రాబ్లం ఉన్నా, రకరకాలుగా ఏ అయితే బాడీలో ఉన్నటువంటి అలైన్మెంట్ ప్రాబ్లం ఉన్నా సరే ఈ యొక్క ఆసనం అనేది చేయడం ద్వారా మనకి lower back, middle back, upper back, మనకి వర్టిబల్స్లో ఉన్నటువంటి ప్రతి అలైన్మెంట్లో ప్రాబ్లం ఉన్నా సరే ఈ యొక్క ఆసనం ద్వారా ఈ యొక్క ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క ఆసనం చేయడం ద్వారా మెమరీ పవర్ పెరగడానికి లేదా మన యొక్క శరీరాన్ని వర్టిగో లాంటి వాళ్ళు బ్యాలెన్స్ చేయలేని వాళ్ళు బ్యాలెన్స్గా ఈ మన యొక్క శరీరాన్ని ఉంచడానికి ఈ యొక్క ఆసనం అనేది ఉపయోగపడుతుంది.